భీమిలిలో వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయి సమావేశం. పార్టీ బలోపేతమే లక్ష్యంగా భీమిలి నియోజకవర్గ సమన్వయకర్త చిన్న శ్రీను పిలుపు. ఈ రోజు భీమిలి నియోజకవర్గం ఎండాడ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నందు జీవీఎంసీ ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొంభై ఎనిమిది వార్డుల వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయి సమావేశం.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు వేల ఏడు వందల ఎకరాల భూమిని సేకరించాం. ఏ ఒక్క వైఎస్ఆర్ పార్టీ నాయకుడు గాని కార్యకర్త గాని ఇందులో పొరపాటు చేశాడని చెప్పలేని పరిస్థితుల్లో ఇవాళ విమానాశ్రయం చేస్తే మీరు టోపీలు పెట్టుకొని మీ కేంద్ర మంత్రులు మీరు వెళ్ళి ఫోటోలు తీసుకుంటారు. మీరేం చేసింది లేదు అక్కడ. కనీసం ఒక పరిపాలన అనుమతి తీసుకురాలేదు, ఆ ఎయిర్పోర్ట్ పర్మిషన్ తీసుకురాలేదు. అంటే మనం ఏదైనా చేస్తే చిత్తశుద్ధిగా చేస్తాం, మన నాయకుడు మన ప్రాంత అభివృద్ధి చెందాలని చెప్పి. కానీ ఇవాళ ఈ కూటమి నాయకులు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ దేనికి చేస్తారు? వాళ్ళు బలోపేతం పాడడానికి, వాళ్ళు ఆర్థికంగా బలోపేతం అవడానికి, వారి కుటుంబాలు బాగుండడానికి ఈ ప్రాంతాల్లో పోటీలు చేస్తారు, ఈ ప్రాంతాల్లో ప్రవచనాలు చెప్తారు. కానీ చేసే కార్యక్రమాలు అవి. కాబట్టి మనందరూ ఆలోచన చేయాలి, ఈ అన్ని ఆలోచన చేయాలి. ఈ కార్యక్రమాలను ప్రజల్లోకి వెళ్ళాలంటే ఈ వేదిక మీద ఉన్న పెద్దలం కానీ వేదిక మీద ఉన్న పెద్దలం కానీ బలంగా మన వాణిని వినిపించాలి. మన వాణిని ఎందుకంటే టీవీలు సోషల్ మీడియాలు వచ్చే ఇంట్లోకి వెళ్తే టీవీ పెట్టినట్టునే జగన్మోహన్ రెడ్డి అలాగా, జగన్మోహన్ రెడ్డి ఇలాగా. ఎందుకంటే నిన్నటి నుంచి చూస్తా ఉన్నాం. నిన్నటి రోజుని మన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో మన అందరికీ తెలుసు, ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి తిరుపతి ప్రసాదం అంటే మనం మహాప్రసాదంగా స్వీకరిస్తాం ఈ ప్రపంచంలో భక్తులందరం కూడా. దాంట్లో ఏదో జంతు పదార్థాలు ఆ నెయ్యిలో కలిసిపోయి జంతువుల తాలూకు కొవ్వును వాడేశారంటే అందరం కూడా ఒకసారి షాక్లో గురయ్యాం. అసలు తిరుపతి ప్రసాదం అంటేనే మహాభాగ్యం, ఆ భాగ్యంగా తిన్నాం అంటే. కానీ మనకు నమ్మకం, మన నాయకుడు అలా కాదు, మన నాయకుడిలో చిత్తశుద్ధి ఉంది, ఎలాంటి కార్యక్రమం అయినా గట్టిగా చేస్తాడు, ఎలాంటి దగ్గర రాజీ పడ్డు. ఎప్పుడైనా అందులో ప్రజల తాలూకా మనోభావాలు, ముఖ్యంగా భక్తుల మనోభావాలతో ఆయన చాలా కఠినంగా ఉంటాడని మా అందరికి నమ్మకం. ఆ నమ్మకం ఇవాళ తెలుగుదేశం పార్టీ ఛానళ్ళు, టీవీలు, పేపర్లు, ఓ ఇంకా ఒక మహానాయకుడైతే ఆయన ఉప ముఖ్యమంత్రి గారు సనాతన ధర్మం చెప్తారు, వారైతే ఇంకా వెళ్ళి ఏదో గుడి మెట్లు కడిగేసి బొట్లు తీసి రాసికి వెళ్ళిపోయారు. నేను ఇదేదో జరుగుతూ ఉంది. ఇవన్నీ చూస్తే మరి వినాలి ఒకసారి, మీరందరూ కూడా ఇవన్నీ తెలుసుకోవాలి మనం. ఇవాళ అదేమైంది మనకు తెలీదు. సుప్రీంకోర్టు సుమోటోగా అంటే ఆ వెంకటేశ్వర స్వామి ఆ సుప్రీంకోర్టు జడ్జి గారి మనసులో ఉండి ఇమ్మీడియట్ గా ఆయన సిబిఐ ఎంక్వైరీ చేశారు. ఈ సిబిఐ ఎంక్వైరీ చేసింది ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కాదు. ఈ జరుగుతున్న పరిస్థితిని పరిశీలించి సుప్రీంకోర్టే స్వయంగా సిబిఐ ఎంక్వైరీ చేసి ఆ సిబిఐ ఎంక్వైరీలో నన్ను తేలింది ఇందులో ఎలాంటి కల్తీ లేదని చెప్పి స్వయంగా చెప్తే ఒక్కసారి మరి ముఖ్యమంత్రి గారు కానీ వాళ్ళ పార్టీ నాయకులు కానీ, అమ్మ మనం దుష్ప్రచారం చేశాం, ఇదంతా పోయింది, మొత్తం మన దుష్ప్రచారం ప్రజలు నమ్మలేదు, ఇవాళ చూస్తే డైవర్షన్ అయిపోయింది. నిన్న ఉదయం లేచి మన అందరం కూడా వెంకటేశ్వర స్వాముల దగ్గరికి వెళ్ళి అన్ని నియోజకవర్గాల్లో కూడా ఆ కార్యక్రమాలు చేస్తా ఉంటే నిన్న ఏం జరిగింది? నిన్న అంబటి రాంబాబు గారు మళ్ళాగే కార్యక్రమానికి వెళ్తూ ఉంటే టీవీల్లో కర్రలు పట్టుకొని, రాడ్లు పట్టుకొని రోడ్ల మీద ఈ రాష్ట్రంలో అసలు శాంతి భద్రత ఉందా, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం పనిచేస్తుందా, ఈ రాష్ట్రంలో రాజ్యాంగం అమలు పడుతుందా, అమలు అవుతుందా అనే విధంగా ఇవాళ రోడ్ల మీద ఉంటే వారి మీద కారు మీద దాడికి దిగితే ఇవాళ వారి ఇంటి మీదకి వెళ్ళారు. వాళ్ళ ఇంట్లో రక్షణ లేక రాత్రంతా పదకొండు వరకు ఇంట్లో ఆ మహిళలు కానీ ఆ కుటుంబ సభ్యుల మీద దాడులు. ఎక్కడైనా రాజకీయాల్లో ఎక్కడైనా ఉందా ఈ కార్యక్రమాలు? ఎప్పుడైనా ప్రజాస్వామ్యంలో ఎప్పుడైనా ఇలాంటి పరిస్థితులు ఉన్నాయా? దానికి కారణం మీ పరిపాలన. ఇరవై రెండు సంవత్సరాల్లో ఎక్కడా కూడా పరిపాలన లేదు, ఎక్కడా కూడా మీరు ఇచ్చిన హామీలు అమలు పరచలే, ఎక్కడా సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీని దుష్ప్రచారం చేయడానికి కొన్ని పత్రికలు, టీవీ ఛానల్ వాడుకోవడం, ఈ ముసుగులో కేవలం అవినీతి, దోపిడీ అనే కార్యక్రమాలు రెండు బలంగా చేస్తున్న కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. దీంట్లో ఇవాళ నేను మీ అందరూ చూశారు, పెద్దల సత్యబాబు గారి నాయకత్వంలో, పెద్దల జిల్లా అధ్యక్షుడు కేకే రాజు గారి నాయకత్వంలో ఇవాళ గీతం భూముల్లో పెద్ద ఎత్తున పోరాటం చేస్తే స్వచ్ఛందంగా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల నిరసన దీక్షకి వైఎస్ఆర్ కార్పొరేటర్లు అందరూ కూడా ఒక సైనికుల్లాగా దాన్ని అడ్డుకునే కార్యక్రమం చేస్తే దొడ్డి దారిని మీరు మేము ఆమోదించుకున్నామని వెళ్ళిపోయే పరిస్థితి. ఇవాళ విశాఖ జిల్లా ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు, ఈ పార్లమెంట్ కానీ ఉత్తరాంధ్ర ప్రజలు చూస్తా ఉన్నారు. దీనికోసం ఐదు లక్షల మెజార్టీ తీసుకుంటే మీరు ఐదు లక్షల మెజార్టీ తీసుకొని మీరు చల్లని చుక్కలాగా యాభై ఐదు ఎకరాల భూమి ఉంటే పార్లమెంట్ సభ్యుడు బయటకు వచ్చి ఒక్క మాట మాట్లాడలేదు. ఎందుకు మాట్లాడలేమో తిరిగి పైపెచ్చు, ఈ భీము నా స్వాధీనంలో ఉందని చెప్తున్నాడు. ఏమయ్యా, జైలు రోడ్లో ఆనాడు జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో, పెద్దలు సత్యబాబు గారి నాయకత్వంలో ఇవాళ ఉన్న వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా అక్కడ స్ట్రీట్ వెండర్లకు రాత్రిలో రెస్టారెంట్ ఎవరైనా రాత్రిపూట పగలు చదువుకున్న వాళ్ళు లేదా పగలు పనిచేసి ఇంకా నా కుటుంబాన్ని పోషించుకోలేని వాళ్ళు ఆ జైలు రోడ్లో రాత్రిపూట హోటల్ పెట్టుకునే రెస్టారెంట్లుగా బళ్ళు పెట్టుకుని వ్యాపారం చేసుకున్న వాళ్ళందరినీ మొత్తం రాత్రి రాత్రి తోసి పారేశారు. ఏమనంటే ఆ ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ అన్ని కూడా ఏమంటే దానికి ఏవో రకరకాల కారణాలు చెప్పారు. ఒక పేదవాడు ఒక గిల్లు గజం తీసుకుంటా అంటే రోడ్డు వెంట పెట్టి కొట్టేస్తున్నారు. ఎవడైనా ఒక పేదవాడు వచ్చి నా గూడు కట్టుకుంటామంటే కొట్టేస్తున్నారు. ఇవాళ దర్జాగా ఐదు వేల కోట్ల రూపాయల ఆస్తి, యాభై నాలుగు ఎకరాల భూమి దారాదత్తం చేసుకొని కనీసం ఒక్క మాట కూడా బయటకు రాలేక, నువ్వు ఒక పార్లమెంట్ సభ్యుడివి, ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న వాడివి, నువ్వు బయటకు వచ్చి ఈ భూమి నాది, నేను డబ్బు కట్టి తీసుకుంటున్నానో లేకపోతే ఇంకో కార్యక్రమం చెప్పక నువ్వు దర్జాగా ఏం చెప్తున్నావు? ఈ భూమి మా స్వాధీనంలో ఉందని చెప్తావు. ఎక్కడొచ్చింది ఈ స్వాధీనం? గత ప్రభుత్వంలో దాన్ని కబ్జా చేస్తే బోర్డులు పెడితే ఇప్పటికి కూడా నువ్వు గేట్లు పెట్టుకోలేదు. నీ గేట్లు ఏంటవి? అట్టపెట్టి గేట్లు. ఈ గేట్లతో నువ్వు ఉండి ఇవాళ నువ్వు విద్యా సంస్థల కోసం నువ్వు ఈ ప్రాంతంలో మాట్లాడుతా ఉన్నావు. ఈ ప్రాంత ప్రజాప్రతినిధులందరినీ అమాయకులు చేసి ఈ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా మేము ఈ ప్రాంతం బాగుంటే బాగుంటాం, ఈ ప్రాంతంలో ఉంటే మా పిల్లలకు ఉపాధి వస్తుంది, మా కుటుంబాలు బాగుంటాయి, మా వ్యక్తులు బాగుంటారు, లేదా మా ప్రాంతం బాగుపడుతుంది అని చెప్పి మేము వచ్చి రాష్ట్ర స్థాయిలో నాయకత్వంలో ముఖ్యమంత్రి స్థాయిలో ఎవరైనా ఏదైనా చెప్తే ఆ కార్యక్రమం చేస్తాం. భోగాపురం విమానాశ్రయం వచ్చింది, రెండు వేల ఏడు వందల ఎకరాలు వైఎస్ఆర్ సానుభూతి రైతులు స్వాధీనం చేస్తే ఆ ప్రాంతం అంతా అభివృద్ధి చెందితే మా ప్రాంతంలో ఈ ప్రాంతం వాళ్ళందరూ కూడా చదువుకున్న పిల్లలకు ఉపాధి కలుగుతున్న ఆశతో మేము కార్యక్రమాలు చేస్తాం. నీ